ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి చక్కగా ఒక వారం రోజుల దాకా ఉంచుకోవచ్చు, మంచి కరకరలాడుతూ చేసుకోవచ్చండి, మెత్తగాను కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. అయితే ఆ పదార్థం ఏమిటంటే అండి, తీపి పదార్థం. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారనమాట. ఆ తీపి పదార్థాన్ని తయారు చేసే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఆ తీపి పదార్థం పేరు ఏంటంటే అండి, బెల్లం పూరీలు. అయితే ఈ బెల్లం పూరికి కావలసిన పదార్థాలు ఏమిటో తెలుసుకుందాం. నేను చేసేది మైదా పిండితో కాదండి, గోధుమ పిండితో తయారు చేస్తున్నాను. ఆ గోధుమ పిండి ఎంత తీసుకున్నాను ఏమిటి అనేటువంటి దానిని చెప్తూ, బెల్లం కూడా ఎంత కావాలి ఏమిటి, ఇక వేయించుకోవడానికి నూనె అనేది కావాలండి. ఆ బెల్లం పాకానికి 2 ఇలాచీలు అయితే సరిపడుతుంది. ఇంతకంటే ఎక్కువ పదార్థాలు ఏమీ కూడా అవసరం లేదనమాట. అవుతండి, నేను ముందుగానే పిండిని కలుపుకున్నాను. ఆ పిండి కలుపుకున్న దానిని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా గట్టిగా గోధుమ పిండిని చక్కగా చాలా గట్టిగా కలుపుకోవాలి. అయితే ఈ గోధుమ పిండి ఎంత కావాలనుకుంటే అంత పిండి, 3 గ్లాసులు కాస్తే 3 గ్లాసులు, 4 గ్లాసులు అవుతే 4 గ్లాసులు అలా తీసుకోవచ్చండి. నేను ఇంచుమించుగా పెద్ద గ్లాస్ తోటి 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ గోధుమ పిండి మేము పట్టించుకున్నదేనండి. మాకు రేషన్లో వచ్చే గోధుమలు శుభ్రం చేసేసుకుని ఎండ పోసుకొని మిల్లుకు పట్టించి తెచ్చుకొచ్చాను. ఆ పిండితోటి ఒక చెంచాడు బొంబాయి రవ్వ అంటాం కదండి, అది వేసి ఇలా గట్టిగా కలిపేసుకున్నాం. కలిపేసుకున్న ముద్దని ఇలా పెట్టేసి కంచాన్ని ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడికి గోధుమ పిండి కలిపిన దాన్ని మీకు చెప్పాను, అందరికీ తెలుసు కదండి పూరీ పిండి గట్టిగా కలుపుకోవడం, అందుకోసం ఇంకా కలిపి చూపించలేదు మీకు నేను. ఇంకా ఈ బెల్లం అనేటువంటి దాంట్లో ఈ 3 గ్లాసులు బెల్లం తీసుకున్నా, కొంచెం బెల్లం ఎక్కువే తీసుకోండి. తీసుకుని తీగ పాకం వస్తే సరిపడుతుంది. నీళ్ళు ఎన్ని పోయాలో చూపిస్తాను. ఎందుకంటే ఎక్కువ తీసుకోమంటున్నా అంటే అండి, పూరీలు ఎక్కువ అయ్యి బెల్లం పాకం తక్కువ వస్తే మనకి మళ్ళీ బెల్లం పాకం తయారు చేసుకునేదానికంటే ఈ యొక్క బెల్లం పాకం కనుక ఉందనుకోండి, ఇంత డబ్బాలో పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చపాతీల్లో కూడా నంచుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కూడా ఇలాంటి దానిని. కాబట్టి నేను 3 గ్లాసులు ఈ గ్లాస్తో బెల్లం తీసుకున్నాను.
తీసుకొని ఇప్పుడు ఒక గ్లాసుడు దాకా నీళ్లు పోసేస్తానండి. ఇలా నీళ్లు పోస్తే చాలు. ఒక గ్లాసుడు దాకా ఇలా పోసేసి దీన్ని పొయ్యి మీద పెట్టుకొని కొంచెం మీడియంలోకి దాంట్లోకి సిమ్లోకి మార్చుకుంటూ బెల్లాన్ని కరిగించేసుకోవచ్చు. కరిగించేసుకున్నాక తుక్కు అయినా ఉంటే వడకొట్టుకోండి. ఈ బెల్లం చాలా మంచి బెల్లం, ఇందులో ఏం తుక్కు గిక్కు ఉండదు. ఇది బురుగు బెల్లం అని అంటారు. కాబట్టి నేను కరిగిన తర్వాత తీగ పాకం వచ్చేది వాటిని కూడా మీకు చూపిస్తానండి. ఇగోండి పాకం ఇంకో చక్కగా వచ్చేసింది. మనకి తెలియాలంటే ఇగో ఇలాగ పళ్ళెంలోకి వేసుకోండి. వేసుకుని ఇగో ఇలాగా అనుకుంటే ఇగో చూసారా అలా సాగుతుంది చక్కగా. ఇంకా పాకం మంచిగా దూరుతుందనమాట. ఇంకా చిక్కగా అయిపోతే మళ్ళీ పూరీలోకి దూరదు. ఇగో ఇలాచీ పొడి వేసేసాను. వేసేసిన తర్వాత పాకం చిక్కగా పడకుండా ఉండాలంటే ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటారు. ఇగో నేను ఒక చూసారో కొద్దిగా నెయ్యి పెసరేసి ఇగో కట్టేస్తున్నాను. కట్టేసేస్తే అండి ఇంకా ఇక ఆ తర్వాత ఏం చేయాలంటే పూరీలు కొంతమంది పిండి వేసి బాగా ఒత్తుకుంటారు. నేనైతే ఈ పూరీ ప్రెస్ మీద బాగా పల్చగా ఎంత దాకా పల్చగా వస్తుందో అంత పల్చగాను ఒత్తుతానమాట అండి. ఒత్తేసి బాగా కాలి అయితే ఒత్తేసిన తర్వాత ఇలా పళ్ళెంలోకి తీసుకుంటా అండి. తీసుకుని ఈ చిల్లులు దుంటే ఇది ఉంది కదండి, దీంతో ఇలా ఇలా 4 చోట్ల గుచ్చితే ఆ పూరి కరకరలాడుతూ చక్కగా ఉంటుంది. అదంతా కూడా మీకు చూపిస్తానండి. ఇగో చూడండి, ఇంత చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకున్నాను. సమైన పూరి వస్తుంది. ఇంకా పెద్దవి కావాలంటే చేసుకోవచ్చండి, అది మన ఇష్టంతో కూడుకుంది. నేను ఈ సైజు చేశాను కదా. ఇప్పుడు ఎలా ఒత్తుతున్నానంటే అండి, ఇలా బాగా ఎంత సాగుతుందో అంతవరకు ఇలాగ అంటానన్నమాట అండి. అన్నాక ఇగో చూసారండి, ఇలా పల్చగా వచ్చేసింది. ఎంత పల్చగా వచ్చిందో చూడండి. ఇదిగో ఈ పల్చగా వచ్చిందాన్ని ఏం చేసుకుంటానంటే అండి, ఇలా ప్లేట్లో పెట్టేసి ఇక్కడ చిల్లులది పెట్టుకున్నాం కదండి, అదే ఇది ఉంది కదా, ఇలా ఇలా గుచ్చేసుకుంటే ఇగో చూసారండి, ఇప్పుడు మీకు కనపడిందా బాగాను? ఇంకా కాస్త ఇంకా ఇలాగా ఇగోండి ఇదంతా ఇలా గుచ్చాను కదా. ఇప్పుడు గుచ్చిన దాన్ని ఇగో ఇలా తీసేసి ఇగోండి ఇలా వేసేసి అగో చక్కగా నూనె బాగా కాగింది కాబట్టి పొంగుతుందన్నమాట. పొంగినా కూడా మనం వెంటనే తీసేయొద్దండి. ఇలాగా అంటే కరకర పూరి వచ్చేటట్లుగా చేసుకోవాలన్నమాట. ఇది పుట్టినరోజులు చేసుకోవచ్చు, అమ్మవారి నివేదనకి చేసుకోవచ్చు. తర్వాత అదే పిల్లలకి స్వీట్ తినాలన్నప్పుడు ఏ ఆదివారం ఉద్యోగస్తులైనా సరే అండి, ఆదివారం రోజునో శనివారం రోజునో సెలవులు వచ్చినప్పుడు పిల్లలకి చేసి పెడితే ఇది ఒక రకమైన స్వీటు. నూనె కూడా ఎక్కువగా లాగదు.
బెల్లానికి చక్కగా మంచిగా ఉంటుంది. ఇందులో జీడిపప్పులు, కిస్మిస్లు అలాంటివి ఏమీ అవసరం లేదు. అది కావాలంటే మళ్ళీ వేరొక రకంగా తయారు చేసి పెట్టుకోవచ్చు. దేని రుచి దానికి కావాలంటే ఆ పద్ధతిలోనే చేసుకోవాలి. చూసారా, ఇలా కరకరలాడుతూ వచ్చేసింది అగోండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా పాకంలో వేసేసి దీన్ని ఇలాగ ఉంచేసి ఇగో ఇది నానే లోపల ఇగో ఈ బెల్లాన్ని బెల్లం దగ్గర పెట్టేసుకుని మళ్ళీ ఇలా ఒక ఉండ చేసుకుని మళ్ళా మనం మెత్తగా అదే ఎంతవరకు సాగుతుందో అంతవరకు సాగతీసేయండి. మరొక పూరిని కూడా మీకు చూపించి చేస్తాను అదనమాట అండి. ఇగోండి చూసారా, ఇలాగా అనుకోవడమేనండి. ఇలా అనుకుని చక్కగా పిల్లల్ని ఏడిపించక్కర్లేదండి. ఇగో స్వీట్ అంటే అత్తమాను బజార్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని కూడా లేదు. ఇగో ఇప్పుడు ఒకటి ఇలా వత్తేసాను కదండి. ఇగో పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎలా గుచ్చమన్నా గుచ్చుతారు, ఎక్కడ గుచ్చినా పర్వాలేదు. ఇగోండి ఇప్పుడు ఇందులోకి వేసేసా, అలా పొంగుతుంది. ఇగో చూడండి ఎంత మంచిగా వస్తుందోను. ఇలా అనుకోండి, అనుకుని కొంచెం పొంగింది కదా అని అనుకోకుండా మళ్ళా తిప్పి కరకర వచ్చేటట్లుగా చేసుకోవాలి. కరకర వచ్చేటట్లుగా ఇలా నొక్కుకుంటూ చేసుకుంటే కరకర పూరి అయిపోతుంది. అప్పుడు బెల్లం పాకంలో వేసేసుకోవడమే. మరి ఇంకేముందండి, అందరూ కూడా చక్కగా మంచిగా ఉండాలనే కోరుకుందాము. పూజలు పునస్కారాలు తోచినవి పండుగలు వస్తున్నాయి. ఇప్పుడు అయితే క్రిస్మస్ పండుగలు మనం చేసుకోకపోయినా మన హిందువులు అనేటువంటి వాళ్ళ అన్ని పండుగల్ని మనం సమానంగానే స్వీకరిస్తామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అందరూ ఫ్రెండ్స్ అంటే స్నేహితులు ఉండటంతో మన అందరి పండుగల్ని కూడా చక్కగా ఉద్యోగస్తులు అయిన వాళ్ళం. అదే ఇగో చూసారండి, ఇగో ఇలా ఉంటుంది. అయ్యో ఇగో గప్చిప్పుల్లా చిల్లు పడిపోయింది ఇది. ఇంకోటి కూడా ఇంతే అండి, ఇంతే, ఇంతకంటే ఇంకేం లేదు. చక్కగా కరకరలాడుతూ వస్తుంది. ఇంకోటి కూడా చూపిస్తున్నాను మీకు చూడండి. ఇదిగో ఇగో ఇగో అన్ని పలచగా చేసుకుంటే అలాగే వచ్చేస్తుంది. ఇగో ఇంకోటి కూడా అర్థమైంది కదండి. మరి మీకు మీరు కూడా ఈ బెల్లం పూరీలను తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటి దానిని కామెంట్స్లో తెలియజేయండి. మరి మీకు తెలుసున్నవి ఏవైనా ఉంటే కనుకను సలహాలు కూడా ఇవ్వండి. మీకు తెలిసిన వంటకం ఉంటే ఇలా చేస్తే బాగుంటుందేమో అని కామెంట్స్ పెట్టండి. ఆ వంటని తయారు చేసి చక్కగా వీడియో చేసి పెడతానన్నమాట. ఇగో ఇది కూడా బాగా వేగింది. ఇగో కరకరలాడుతూ వచ్చేసింది ఈ పూరి కూడా. ఇగోండి ఇలాగ పాకంలో వేసేసి ఒక నిమిషం ఉంచి తీసేయటమండి. అన్ని పూరీలు కూడా ఇలాగే చేసుకోవడం అండి. మరి బెల్లం పూరీలు తయారు చేసుకునే విధి విధానం మీకు తెలిసింది కదా. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటని కామెంట్స్ పెట్టండి, లైకులు చేయండి. మీ లైకులు మీ కామెంట్స్ నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. మరి అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమనమని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. మాటలు కూడా తడబడిపోతున్నాయి నాకు. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.